మన ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది, దీని వెనుక ఉన్నటువంటి ఆయుర్వేద గుణాలేంటి, మన ఆరోగ్యాన్ని ఈ శంకు పుష్పం ఏ విధంగా మెరుగుపరుస్తుంది, అలాగే ఆధ్యాత్మిక పరంగా మన ధర్మశాస్త్రాల్లో ఈ చెట్టు గురించి ఎలాంటి అంశాలు తెలియచేయటం జరిగిందో వివరంగా ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్తో పాటు ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ శంఖపుష్పం పుష్పించే మొక్కల్లో ఫ్యాబిసీ కుటుంబానికి చెందిన తీగజాతి మొక్కే ఇది. వీటిని సంస్కృతంలో గిరికర్ణిక అంటారు. విష్ణుక్రాంత వృక్షానికి చెందిందే ఈ శంకు పుష్ప చెట్టు. వినాయక చవితి రోజున చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్రి పూజా కార్యక్రమంలో కూడా ఈ ఆకు పదవదిగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినటువంటివి. ఆ తర్వాత ఇప్పుడు ఇవి ప్రపంచమంతా